జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ జిందాబాద్, జిందాబాద్. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్తే, జై భీమ్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ శ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లక్ష ఉత్తరాల కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. దేనికేనంటే జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ గణతంత్ర దినోత్సవం జరుపుకున్నటువంటి జెండా ఆవిష్కరణ దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని, అట్లాగే భారత రాజ్యాంగ పుస్తకాన్ని ఉంచి జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా మరి మొదటి డిమాండ్గా, రెండవది ప్రతి ప్రభుత్వ మరియు ప్రైవేటు క- కళాశాలల్లో ఆ రాజ్యాంగ పీఠికను చదివించాల్సిన మరి అవసరం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా చదివించాలని చెప్పేసి రెండవ డిమాండు. మూడవది ఏంటి అని అంటే మరి ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో అన్నింటినీ కలుపుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని, అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఉంచి జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా మరి మేము తెలంగాణ ముఖ్యమంత్రికి రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఉత్తరాల కార్యక్రమాన్ని రాయడం జరిగింది. అలాగే నిజామాబాద్ జిల్లా నుంచి మూడు వేల ఉత్తరాలను రాయడం జరిగింది. ఈ యొక్క ఆర్మూర్ నియోజకవర్గం నుంచి వెయ్యి ఉత్తరాలను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి రాయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మరి మీరు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో భారత రాజ్యాంగాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తున్నట్టు మరి మీ యొక్క అధినాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ యొక్క రాజ్యాంగాన్ని చేతపట్టుకొని దేశవ్యాప్తంగా పర్యటించి మరి భారత రాజ్యాంగమే ప్రధాన ఎజెండాగా మరి మీరు చూపిస్తున్నటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని చూపించినటువంటి మీరు భారత రాజ్యాంగ మూల సూత్రమైనటువంటి ఈ యొక్క మన గణతంత్ర దినోత్సవాన్ని మరి పీఠికను చదివించాల్సిన అవసరం ఉన్నది. దీనిని జీవో ద్వారా వెంటనే విడుదల చేయాలి అని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే మీరు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరిగింది కేవలము రాజ్యాంగ ఈ యొక్క రాజకీయ పబ్బం గడుపుకోవడానికి అని చెప్పేసి మేము అనుకోవాల్సి వస్తుంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష మంది పౌరులము. మరి కాబట్టి తప్పకుండా ఈ యొక్క జా- వెంటనే జీవోను జారీ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. నమస్తే, జై భీమ్.
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.